హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా గార్డెన్లో చూడండి, మిర్చి నారు వేసాను. ఎంత పెద్ద మొక్కలు అయినాయి. నేను ఆల్రెడీ మిర్చి నారు కొని వేసానండి. అవి ఇంకా పెరగలేదు. నేను నారు కూడా వేసాను. ఇవన్నీ చిన్న గ్రో బ్యాగుల్లో వేస్తాను. బ్లాక్ కవర్లు వస్తాయి కదా, నర్సరీ వాళ్ళు మొక్కలు వేస్తారు, ఆ కవర్లో వేస్తానండి. నేల మీద వేస్తుంటే ఆ మట్టి గట్టిగా ఉండి నేల మీద పెద్ద పెరగట్లేదు. అందుకని నేల మీద నేల మీద ఉండిచ్చాను. ఇవేమో గ్రో బ్యాగుల్లో వేద్దాం. నారు పోసానండి, అంతంత అవినయ్యి. ఇది చూడండి లిల్లీ, నేను ఆన్లైన్లో పెట్టాను మీషోలోని, ఇంకా ఫ్లవర్స్ రాలేదు. అవి అన్నీ మిక్సింగ్ కలర్స్ అని ఇచ్చారండి, ముద్ద అవిని, పింక్, లైట్ పింక్ అవిని. మా చింత చెట్లు చూడండి, పెద్ద చెట్లు కొట్టేసాను. చిగురు ఎంత బాగా పట్టిందో, ఫుల్ చిగురు వచ్చింది. కొయ్యలేదు నేను ఇంకానే. ఇంత బాగా మనకు కావాల్సినప్పుడు కోసుకొచ్చాను, మన ఇంట్లో ఉండేదే కదా. మా చామంతులు ఇంకా పూలు పోయట్లేదు. నల్లేరు చూడండి, నేను ఒక ఇంటి దగ్గర ఉంటే అడిగి తెచ్చుకున్నాను కొమ్మలు. చిగురు వచ్చింది నల్లేరు, చిన్న చిగురు వచ్చింది. ఇది ఔషధ మొక్కలు, ఇది నల్లేరు తింటే చాలా మంచిదని చెప్తున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.